నమస్తే, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel Prathi roju vlogs. మన ప్రతిరోజు వ్లాగ్స్కి ముందుగా మీకు అందరికీ స్వాగతం. ఇంకా ఈరోజు మన vlog ఏంటి అంటే, ఇది సండే తీసిన vlog అండి. సండే రోజున చికెన్ ఏం తీసుకురాలేదండి. ఎందుకు అంటే చికెన్ తినకూడదు అంటున్నారు, ఇంత ఎండలకు తినాలంటే వేడి చేసిద్దేమన్న భయంతో నేను చికెన్ తీసుకురాలేదు. మటన్ తెచ్చుకోవచ్చు కదా అంటారేమో, మటన్ కూడా వద్దులేండి, ఎక్కువ కాస్ట్ అయింది కదా, అందుకని నేను మటన్ కూడా తీసుకురాలేదు. కోడిగుడ్లు ఇగురు చేస్తున్నాను. కోడిగుడ్లు చింతపండు పులుసు చేసి పులుసు చేద్దామంటే మా పిల్లలు పులుసు వద్దు, చక్కగా గుడ్లు వేపేసి ఉల్లిపాయలు ఫ్రై చేయమ్మా అని చెప్పారు. అందుకని గుడ్లు ఇక్కడ ఉడకబెట్టేసి పొట్టు తీసేసి కోడిగుడ్లు ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా నూనెలో వేపేసి పొడి మసాలా వేసి తయారు చేస్తాను. vlog అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూనే ఉండండి. నాకు చిన్న హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అదేంటి అంటే మెడకి మెడ పక్కన ఒక చిన్న అంత నిమ్మకాయ సైజులో వాసిందండి. నరాలు కొంచెం వాసినట్లు అనిపించినాయి. దాన్ని చూసి లైట్గా పెయిన్ కూడా ఉంది. మా వారు తెగ కంగారు పడిపోతూ ఉన్నారు. అంటే నాకు కూడా భయం వేసింది అనమాట, ఏంటి ఇలా వాసింది, అది కూడా మెడకి కదా, లోపలంతా నొప్పిగాను కొంచెం గట్టిగా ఉందన్నమాట, నిమ్మకాయ సైజులో వాసింది, చాలా భయంగా ఉంది. ఇంకా డాక్టర్ గారికి, తెలిసిన డాక్టర్ గారి చేత చూపించుకున్నాను, ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. భగవంతుడి దయ వల్ల అది కరిగిపోయి వాపు నొప్పి అంతా తగ్గిపోతే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. లేకపోతే మా ఊర్లో పోయినసారి కొంచెం చిన్న హెల్త్ ఇష్యూ వస్తే నేను చూపించుకున్నాను అనమాట ఆ హాస్పిటల్లో. అక్కడ చూపించుకోవాలని నేను అనుకుంటున్నాను. అక్కడైతే కొంచెం డబ్బులు తక్కువ అవుతాయి అనేసి నేను అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను, మా ఊర్లో కాకుండా మా నాన్న మా అమ్మ వాళ్ళ ఊర్లో చూద్దాము. ఇంకా అంత పని లేకుండా అవసరం రాకుండా ఈ మందుల ద్వారానే తగ్గిపోవాలని నేను కోరుకుంటున్నాను అనమాట. మా ఇంట్లో మా వారు చాలా భయపడుతున్నారు. ఆయన ఎప్పుడూ అంత కేర్ నా పైన చూపించరండి. ఎప్పుడు జ్వరం వచ్చినా ఒళ్ళు నొప్పులైనా రోజు కష్టపడి పనిచేస్తూ ఉంటాము, పొద్దున్నుంచి సాయంత్రం వరకు నిలబడే పనిచేస్తాము. ఎప్పుడు ఏదో ఒక నొప్పులు అంటానే ఉంటావు అని మా వారు లైట్ తీసుకునేవారు అనమాట. ఇప్పుడు ఏంటంటే మెడకి కొంచెం పక్కన చెవి కింద మెడకి పక్కన సైడ్ కొంచెం వాపులాగా వచ్చింది. అది నరాలు లేకపోతే నరాలు వాసినయో లేకపోతే బోన్ ఏమన్నా వాసిందో నాకైతే అర్థం కావడం లేదు. పెయిన్ మాత్రం ఉంది. పెయిన్ ఎక్కువగా ఉన్నా కూడా నేను మా వారికి చెప్పడం లేదు, కంగారు పడతారనేసి. మనం స్పాట్లో వెళ్ళి హాస్పిటల్కి చూపించుకొని ఎంత అమౌంట్ అయినా ఖర్చు పెట్టి అంత సీన్ లేదు కదండి మనకి. ఇంకెళ్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకా ఏదో ట్యాబ్లెట్లు వేసుకొని అలా అలా సరిపెట్టేయడమే.
అని నేను మా వారికి పెద్దగా చెప్పలేదు. కాస్త నొప్పి ఎక్కువ అవడంతో ఇంకా చెప్పక తప్పలేదన్నమాట. ఆయన చాలా కంగారు పడ్డారు. ట్యాబ్లెట్స్ ద్వారా తగ్గితే బాగుండు అని నేను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాను. ఈ హెల్త్ ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చిందో ఏంటో అది తెలియడం లేదు, హాస్పిటల్లో చూపించుకుంటే కానీ తెలియదు అనమాట. కానీ నేను వెళ్ళనండి, ఈ ట్యాబ్లెట్స్ ద్వారానే తగ్గడానికి చూస్తాను. హాస్పిటల్కి వెళ్తే చాలా అమౌంట్ అయింది కదా, అందుకనేసి నేను వెళ్ళను అనమాట. ఇంకా మా వారికి కూడా చెప్పడం లేదు, నొప్పి అంత ఎక్కువ ఉన్నా ఆయన కంగారు పడతారు అది ఇది అని హడావుడి చేస్తారనేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.